ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఇలాగ ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని వింటూ మీరందరూ కూడా ఆశీర్వదింపబడుతున్నారు. ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ప్రతిరోజు వింటున్న యొక్క వాక్యాన్ని దేవుడు ఇంకా కూడా ఆశీర్వదించి దీవించి నడిపించును గాక. జ్ఞాపకం చేసుకున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు వింటున్న ఈ యొక్క వాగ్దానాల్ని దేవుడు మీ హృదయలో నీరు కట్టి ఫలింపు చేయను గాక. ప్రతిరోజు వింటున్న యొక్క వాగ్దానాలు మీరు చక్కగా విని దేవుని యందు ఆనందంతోనూ సంతోషంతోనూ దేవుని వాగ్దానాల్ని ప్రతిరోజు కూడా మనం స్మరించుకుంటూ, దేవా ఆ రోజు నువ్వు ఇలాగ మాట్లాడావు కదా, తండ్రి నీవు ఈరోజు ఇలాగ మాట్లాడావు కదా, ఈ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చవా, ఈ వాక్యాన్ని నా జీవితంలో నెరవేర్చవా, దేవా ఈ వాక్యాన్ని నా జీవితంలో సఫలపరచువా, అలాగా మనం ప్రార్థన చేసేవారు ఉండాలండి. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూస్తే సామెత గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తున్నది, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క వాక్యాన్ని మనం విన్నప్పుడు ఒక ఉదాహరణ మనకు గుర్తొస్తుంది. పాత నిబంధనలో ఏలియా దినాలు ఉన్నప్పుడు ఒకసారి ఒక దైవ సేవకుడు ఒక ఇంటికి వెళ్తాడండి. ఏ పరిస్థితిలో వెళ్తాడని అంటే, ఆ ఇంట్లో ఏ సమృద్ధి ఉండదు, ఆ ఇంట్లో ఏది కూడా సమృద్ధిగా ఉండదు, అన్నీ కొదువే అనమాట, చాలా కొదువుగా ఉంటుంది. కానీ దేవుడు ఆ ఇంటికి ఒకసారి ఒక పాస్టర్ గాని ఒక దైవ సేవకుని పంపించాడు. మనం గమనిస్తే ఆడ మనం చూసినప్పుడు ఏం తెలుస్తుందో తెలుసా? ఆమె తను తన బిడ్డ తిని చనిపోవాలనుకున్న ఆ యొక్క టైంలో దేవుడు ఒక దైవసేవకుని పంపిస్తాడు. అప్పుడు ఆమె చనిపోవాలనుకున్న స్థితిలో ఉన్నప్పుడు ఆయన వెళ్ళి నాకు ఆకలిగా ఉన్నది, నా ఆకలిని తీర్చు అన్నప్పుడు ఆ పేద విధవరాలు, ఆ ఊర్లోని పేద విధవరాలు అన్నమాట, ఆమె వెంటనే తనతో ఉన్న చిన్నపాటి పిండితో నూనెతో అప్పాన్ని తయారు చేసి ఆ దైవసేవకుని కడుపు నిండా పెట్టిందంట. వాక్యం సెలవిస్తుంది అలాగా. అప్పుడు ఆ దైవసేవకుడు వాళ్ళని ఆశీర్వదించి దీవించి వెళ్ళిపోయాడు. మీరు గమనిస్తారో లేదో, 3.5 సంవత్సరం ఆ ఊరంతా కరువుతో నింపబడిపోయింది. కానీ ఈమె మాత్రం, ఈమె ఇల్లు మాత్రం ఎవరైతే తిని చనిపోవాలనుకున్నారో ఆ ఇంటిని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించాడు, ఆ ఇంటిని దేవుడు సమృద్ధిగా దీవించాడు. 3.5 సంవత్సరం అలాగుండాలి అనుకున్న ఆమె, చనిపోవాలనుకున్న ఆమె 3.5 సంవత్సరం అందరికి చుట్టూ కరువు, ఈ ఇల్లు మాత్రం ఆశీర్వదింపబడింది. ఈ వాక్యం ఏంటంటే అదే గుర్తొస్తుంది కదండి. నీ కొట్లల్లో ధాన్యాల్ని దేవుడు నింపుతాడంట, సమృద్ధిగా నింపుతాడంట. మీ ఇంటిలో నీ యొక్క ధననిధిని దేవుడు సమృద్ధిగా నింపునుగాక. ఆమేన్. మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా నింపునుగాక. ఆమేన్. నిన్ను దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు సమృద్ధి అయిన ఆశీర్వాదాల చేత నింపి నడిపించునుగాక. ఆమేన్. నిన్ను నీ బిడ్డల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. ఎప్పుడు చెప్పినా, ఎప్పుడైతే దేవునికి సంపూర్తిగా మన జీవితాన్ని అప్పగిస్తాం.
ఎప్పుడైతే దేవునికి సంపూర్తిగా మన దగ్గర ఉన్న వాటిని దేవునికి ఇస్తాం. దేవుని వాక్యం సెలవు లేదండి, నాకు ఇచ్చి శోధించుడి. మనం దేవునికి ఎప్పుడైతే ఇస్తామో ఖచ్చితంగా దేవుడు మనకి తిరిగి ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆమె తనతో ఉన్న వాటిని ఇంకా తిని చనిపోవాలనుకున్న ఆ యొక్క లాస్ట్ అన్నమాట, ఆ యొక్క పిండి నూనెను కూడా దేవుడు అడిగాడంట, ఇచ్చేసారు. పిండి తీస్తూ ఉంటే వస్తానే ఉంది, నూనె తీస్తూ ఉంటే వస్తూనే ఉంది. ఎంత ఆశ్చర్యం కదండి. నీ జీవితంలో కూడా అటువంటి ఆశీర్వాదం కావాలనంటే నీకున్న దాంట్లో దేవునికి ఇచ్చి చూడు. నీ లేని వాటిని ఏమని చెప్పలేదు, నీకున్న వాటిని ఇచ్చి చూడు దేవునికి. ఎంత ఆశీర్వదింపబడతావు, ఎంత దీవించబడతావో. దేవుడు మిమ్మల్ని అలా నడిపించిన గాక. కాబట్టి ఈ వాక్యాన్ని మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఈ వాక్యాన్ని మీరందరూ ఆశీర్వదింపబడాలి, దీవించబడాలి. ఈ వాక్యాన్ని విన్న మీరందరూ కూడా నీ కొట్లల్లో ధాన్యము సమృద్ధిగా ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? నాతో పాటు ఏకీపిస్తారండి ప్రార్థనలో. స్తోత్రములు దేవా, వందనం చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయం ముందు నీ మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రం. అవునేసయ్య, మా కొట్లల్లో ధాన్యాన్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించండి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. అవును యేసయ్య, నిజంగానే మా యొక్క ఇంటిలో, మా యొక్క గృహంలో, మా ఇంటి సభ్యుల మధ్యలో, మా కుటుంబ సభ్యుల మధ్యలో, మా బిడ్డల మధ్యలో తండ్రి, ఇంకా కూడా మా కుటుంబం అందరి మధ్యలో సమృద్ధిని దయచేయండి, సమృద్ధిని దయచేయండి, సమృద్ధిని దయచేయండి. ఈ వాక్యాన్ని విన్న నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.